నమస్తే, నేను మీ vasala laxminarayana. Siricilla శాసనసభ్యులు కెటిఆర్ గారు, మీరేమో బతుకమ్మ చీరలతోని బతుకులు బాగు చేసిన మీరు చెప్తున్నారు. అటు కాంగ్రెస్ సర్కారు రేవంత్ రెడ్డి ఏమో బతుకమ్మ చీరల పేరిట దాదాపు ఒక 1000 కోట్ల కుంభకోణం జరిగింది. కెటిఆర్ అనుచరులు దాదాపు ఒక 1000 కోట్ల స్కాము చేసిండ్రు కాబట్టి బతుకమ్మ చీరలను బంద్ చేస్తున్నామని కాంగ్రెస్ ప్రభుత్వము స్వయంగా రేవంత్ రెడ్డి గారే ఈ బతుకమ్మ చీరల స్కామ్ గురించి చెప్పిండ్రు. ఇక్కడ కెటిఆర్ గారు మిమ్మల్ని నేను ఒక విషయం స్పష్టంగా అడగదలుచుకున్నా, మీరు siricilla శాసనసభ్యులు, మీ రాజకీయ జీవితం కూడా siricillasలో మొదలైంది. padmashali సమాజమే మీకు రాజకీయ భిక్ష పెట్టింది. మీరు బతుకమ్మ చీరల వల్ల బతుకులు బాగు చేసింది వాస్తవం అయితే, మీలో నిజాయితీ ఉంటే, రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు వాస్తవం కాదు అని మీరు అనుకుంటే వెంటనే మీరు స్పందించండి, ప్రెస్ మీట్ పెట్టండి. బతుకమ్మ చీరల వల్ల ఎలాంటి లోపాలు జరగలేదు, ఎలాంటి స్కాములు జరగలేదని మీరు వెంటనే ప్రెస్ మీట్ పెట్టండి మీలో నిజాయితీ ఉంటే. ఒకవేళ మీరు ప్రెస్ మీట్ పెట్టని పక్షంలో మేము కూడా ఏమనుకుంటామంటే ఆ 1000 కోట్ల స్కాములో మీకు కూడా భాగం ఉందనుకుంటాము. కెటిఆర్ గారు, మీ రాజకీయ కుట్రల వల్ల ఇలా నేత కార్మికుడు బలైండు. ఇక్కడ అంటే ఓటేసిన పాపానికి ఇట్లా గోస పోసుకుంటారా padmashalilని? ఒకటి.